గంటలవుతుంది. ఊరి వీధి చివర మంచం వేసుకుని రాముబాబాయ్ కూర్చుని ఉంటారు. ఆయన ఎదురుగానే కొంతమంది పిల్లలు, ఊరివాళ్లు కూర్చుని ఉంటారు. ఏమైంది రాముబాబాయ్? ఇవాళ మీరు మాకు ఏ కథ చెప్పబోతున్నారు?
అదే ఆలోచిస్తున్నాను పిల్లలు. మీకందరికీ ఇవాళ ఏం కథ చెప్పాలి?
అప్పుడే ఒక మెరుపు మెరుస్తుంది.
అరే మెరుపు! అందరూ త్వరగా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోండి.
ఊరి వాళ్లందరూ వాళ్ల వాళ్ల ఇళ్లకు పరిగెడతారు. ఎన్ని దుకాణాలైతే తెరుచున్నాయో వాటన్నిటికీ షట్టర్లు వేస్తారు. ఇక ప్రతి వీధిలో పూర్తిగా నిశ్శబ్దం అలముకుంటుంది. విపుల్ తన కుటుంబంతో పాటు తన ఇన్లాస్ ఇంటికి వెళ్తూ ఉంటాడు. తన భార్య మాలతి తనతో పాటు కూర్చుని ఉంటుంది. వాళ్ల నాన్న మింకీ ఇంకా రింకుతో వెనక కూర్చుని ఉంటారు.
బాబూ, నువ్వు ఈ షార్ట్ కట్ అయితే తీసుకున్నావు, కానీ నాకెందుకో ఈ దారిలో మీ అత్తగారింటికి వెళ్ళలేమేమో అనిపిస్తుంది. నాన్న, మీరెందుకు అలా అంటారు? నేను చెప్పాను కదా, మనం సరిగ్గా చేరుకుంటాం.
నాన్న, అలా చూడు, చందేరి గ్రామం. చందేరి? ఇది ఫ్రీ ఫోన్లో ఉంది కదా. అయితే ఇక్కడ స్త్రీ కూడా ఉంటుంది నాన్నా, కదా? అప్పుడే గట్టిగా మెరుపు మెరుస్తుంది. వర్షం మొదలవుతుంది. ఓ వావ్, వర్షం మొదలైంది. నాన్న, కాసేపు తడుద్దాం పదండి.
లేదమ్మా, ఇది తడిసే సమయం కాదు. మనం త్వరగా అమ్మమ్మ ఇంటికి చేరుకోవాలి.
అప్పుడే బండి చుట్టుపక్కల నీళ్లు నిండిపోతుంది. వాళ్ళక్కడే ఆగిపోతారు.
ఆశ్చర్యంగా ఉందే, వర్షం ఇప్పుడే మొదలైంది, అంతలోనే నీళ్లొచ్చేశాయి. అందరూ బండిలో నుంచి దిగేసేయండి. ఇందులో కూర్చుని ఉండడం వల్ల ఎటువంటి ప్రయోజనమూ లేదు.
వాళ్ళందరూ బండిలో నుంచి బయటికి దిగుతారు. వాళ్లకి మోకాళ్ల వరకు నీళ్లు నిండి ఉంటాయి. కాని ఎప్పుడైతే వాళ్ళు ఊరివైపు అడుగులు వేస్తుంటారో అప్పుడు నీళ్లు తగ్గుతూ వస్తాయి.
చాలా విచిత్రంగా ఉందే, నీళ్లు మన బండి చుట్టుపక్కలే ఎక్కువగా ఉన్నాయి. నాన్న, మీరెందుకు కంగారు పడతారు? ఊరి వాళ్ళు చాలా మంచి మనసున్నవాళ్ళు. చూస్తూ ఉండండి, వాళ్ళు మనకు తప్పకుండా సహాయం చేస్తారు.
వాళ్ళు ఒక ఇంటి దగ్గరికి వెళ్లి ఆగుతారు. తలుపుని కొడతారు.
హలో అండి, ఎవరైనా ఉన్నారా?
లోపల్నుంచి ఎటువంటి సమాధానమూ రాదు. అప్పుడే ఒక వ్యక్తి, ఒక ఆవిడ కిటికీ దగ్గరికి వస్తారు.
ఎవరది? అది మేము పూణేకి వెళ్తున్నాము. మా బండి దారిలో ఆగిపోయింది. మాకు కొంచెం సాయం చేయగలరా? లేదు, మీరు పూర్తిగా తడిచిపోయారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
మేము తడిశామంతే, నేరమేమీ చెయ్యలేదు కదా. చాలా విచిత్రమైన మనుషులు. వాళ్లని తడిసిపోయి ఉండటం చూసి ఎవరూ కూడా వాళ్లకి సాయం చెయ్యాలని అనుకోలేదు.
ఇప్పుడు మనం ఏం చేయాలి? నాకేం అర్థం కావడం లేదు.
అప్పుడే ఒక కుక్క అరవటం మొదలు పెడుతుంది. అప్పుడే రింగుకి ఏమైందో తెలీదు. తన కళ్ళు ఎర్రగా మెరుస్తాయి. నోట్లో నుంచి భయంకరమైన శబ్దం వినిపిస్తుంది.
ఇక్కడ్నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపో.
నువ్వెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? రింకు, నువ్వు అసలు స్పృహలోనే ఉన్నావా?
ఆ మాట అనగానే విపుల్ రింకు చెయ్యి పట్టుకుంటాడు. అప్పుడే రింకు విపుల్ చేతి మీద గట్టిగా కొరుకుతుంది. విపుల్ ఎప్పుడైతే తన చేతిని విడుస్తాడో అప్పుడు రింకు అక్కడ్నుంచి పారిపోతాడు.
బాబు, ఈ చోటు నాకెందుకో చాలా విచిత్రంగా అనిపిస్తుంది. త్వరగా రింకుని వెతుకు. మనం త్వరగా హైవేకి వెళ్ళి ఎవరినైనా లిఫ్ట్ అడుగుదాం. అలాగే నాన్న, మీరు మాలతి అలా చూడండి, నేను మింకి ఇటువైపు చూస్తాం. సరేనయ్యా.
మాలతి వాళ్ల నాన్న ఒకవైపు వెళ్తారు. అలాగే విపుల్ మింకీతో పాటు మరొక వైపు వెళ్తాడు. మామయ్య, మనకి రింకు కనిపిస్తాడు కదా?
నువ్వు ధైర్యంగా ఉండమ్మా, మన రింకు మనకు తప్పకుండా కనిపిస్తాడు.
వాళ్ళిద్దరూ సుమారు రెండు వందల అడుగులు ముందుకు వెళ్తారు. అప్పుడే వాళ్లకి రింకు కనిపిస్తాడు. తను చాలా విచిత్రంగా నవ్వుతూ ఉంటాడు. అక్కడున్నాడు రింకు.
బాబు రింకు, నువ్వక్కడ ఏం చేస్తున్నావు?
రింకు వాళ్ల మాటకి సమాధానం చెప్పలేదు. తన తాతయ్య మీదకు దూకుతాడు. బాబు రింకు, నువ్వసలేం చేస్తున్నావు? అప్పుడే రింకు శరీరం నుంచి బోలెడంతా రక్తం కారుతుంది. బాబు రింకు! వాళ్ళిద్దరూ ఇంకా చూస్తూ ఉంటారు. అప్పుడే రింకు శరీరంలో నుంచి తన చేతులు, కాళ్ళు, మెడ వేరుపడతాయి. మాలతి ఇంకా పెద్ద ఆయన రింకు శవం దగ్గర గుండెలు పగిలేలా ఏడుస్తారు. అప్పుడే పెద్దగా మెరుపు మెరిసి ఒక నవ్వు గాలిలో కలిసిపోతుంది. మరొకవైపు విపుల్ కూడా మింకీతో పాటు రింకు కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఉన్నట్టుండి మింకీ ఆగిపోతుంది.
ఏమైందమ్మా? ముందుకు పద, మనం అన్నయ్యని వెతకాలి కదా.
తను మింకీని లాగే ప్రయత్నం చేస్తాడు. కాని మింకీ శరీరంలో పది మంది మనుషుల శక్తి వచ్చినట్టుంటుంది. తను తన తండ్రిని నేలమీదకు తోసేస్తుంది. అప్పుడే పెద్ద ఆయన మాలతి అక్కడికి వచ్చి చేరతారు. మింకీ, నువ్వేం చేస్తున్నావు? ఆయన మీ నాన్న. మింకీ విపుల్ గుండెల మీద తన పంజాతో కీరుతుంది. తన గుండెను బయటికి తీస్తుంది. మాలతి ఇంకా వాళ్ల నాన్నకి ఆ దృశ్యం రోమాలను నిక్కపొడుచుకునేలా చేస్తుంది. వాళ్ల చిన్నారి తమ తండ్రి గుండెను తింటూ ఉంటుంది. మాలతి శరీరం చాలా దిగులు చెందుతుంది.
అమ్మా మాలతి, ఇక్కడి నుంచి పద. ఇప్పుడు తను మన మింకి కాదు,
అమ్మా, నన్ను కాపాడు! వాళ్ళు చూసేసరికి మింకీ క్షేమంగా ఉంటుంది. కాని తన కాలిని ఒక తోడేలు పట్టుకుని ఉంటుంది. అమ్మా, నన్ను కాపాడమ్మా, ఇది నన్ను తినేస్తుంది. అమ్మా, మింకీ! వాళ్ళు మింకీని కాపాడ్డానికి పరిగెడతారు. దగ్గరికి చేరుకోగానే ఆ తోడేలు దానికదే మాయమైపోతుంది. మింకీ రాక్షస రూపంలోకి మారుతుంది. తను తన తాతయ్య పీకను శరీరం నుండి వేరు చేస్తుంది. <laughs> తను మాలతి వైపుకి వస్తూ ఉంటుంది. అప్పుడే తన శరీరం ఒక బాంబులాగా పేలిపోతుంది. అది చూసి మాలతి కృంగిపోతుంది. తన కళ్లల్లో నుంచి కన్నీళ్లు వస్తాయి. తను తన కుటుంబం మొత్తాన్ని కోల్పోయింది. తనిప్పుడు జీవోత్సవంలాగా ముందుకు వెళ్తూ ఉంటుంది. వర్షం ఇంకా చాలా పెద్దదిగా కురుస్తూ ఉంటుంది. అప్పుడే కిటికీలో నుంచి ఒక గొంతు వినిపిస్తుంది. లోపలికి రా, వర్షంలో తడవద్దు. మాలతి ఆ ఇంటి లోపలికి వెళ్తుంది. అక్కడ ఒక కుటుంబం ఉంటుంది. నేను నా కుటుంబంతో పాటు ఉంచినప్పుడు మీరు మమ్మల్ని లోపలికెందుకు రానివ్వలేదు? నా కుటుంబం మొత్తం నా కళ్ల ముందే అంతమైపోయింది. ఆ సమయంలో మేము నిస్సహాయులం. మీరు వర్షంలో తడవకుండా ఉండుంటే మేం మిమ్మల్ని లోపలికి పిలిచేవాళ్లం. అంటే ఏంటి మీ ఉద్దేశం? నేను నా కుటుంబాన్ని కోల్పోయాను. నా పరిస్థితి ఎలా ఉండుంటుందో అది మీరు ఊహించలేరు. ఎన్నో ఏళ్ల క్రితం మా ఊర్లో ఒక అమ్మాయి పెళ్లి చేసుకునొచ్చింది. తన పేరు రజని. తనకి పెళ్ళయ్యి మూడు నెలల తర్వాత.
రజని, ఏం చేస్తున్నావు నువ్వు? రాత్రి పన్నెండు అవుతుంది, నువ్వు వర్షంలో తడుస్తున్నావు.
అవును, నాకు వర్షంలో తడవడం అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా.
లేదు, ఇప్పటికిప్పటే నువ్వు లోపలికి రా. నువ్వు గర్భవతివి, ఎందుకు అర్థం చేసుకోవు?
రజనీకి వర్షంలో తడవటం అంటే చాలా ఇష్టం. ఒకవేళ వర్షం రాత్రి మూడు గంటలకి కురిసినా కూడా తను తడవటానికి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేది. ఊరి వాళ్లందరూ తనని ఊర్లో తిరగటం చూసి తన గురించి రకరకాలుగా మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఒకరోజేం జరిగిందంటే దాని గురించి ఎవ్వరూ ఊహించలేదు. ఊరి వీధి చివర ఒక వ్యక్తి శవం దొరికింది.
సర్పంచ్ గారు, వర్షం ఎప్పుడు కురిసినా ఆ మరుసటి రోజు ఎవరో ఒకరి శవం దొరుకుతుంది. ఇది చాలా విచిత్రమైన విషయం. వర్షం సమయంలో రాత్రివేళ ఎవరూ ఇంట్లో నుంచి బయటకు కూడా రారు. రజనీ మాత్రమే వస్తుంది. తను రాత్రిళ్ళు ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. ఆ ఈ పని రజనీయే చేస్తుంది. తను ఖచ్చితంగా రాక్షస అయి ఉంటుంది. మీరందరూ నా భార్య గురించి అలా ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నారు? తను రాక్షసి ఎలా అవుతుంది అసలు? ఒకవేళ అదే గనక నిజం కాకపోతే చెప్పు, తను రాత్రిళ్ళు ఇంట్లో నుంచి బయటకు ఎందుకు వస్తుంది అసలు? ఒక ఆడపిల్ల అయ్యుండి తను ఇంత ధైర్యంగా అసలు బయటకు ఎలా రాగలుగుతుంది? తనకి వర్షంలో తడవడం అంటే ఇష్టం, అందుకనే.
ఊరి వాళ్లందరూ తన మాట వినిపించుకోరు. ఎప్పుడు వర్షం కురిసినా రజని ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. ఆ రోజు రాత్రి ఎవరో ఒకరి హత్య తప్పకుండా జరుగుతుంది. ఊరి వాళ్లందరూ ఈ విషయంలో చాలా విసిగిపోతారు. వాళ్ళు ఒకరోజు రాత్రి చేతిలో కాగడాలు పట్టుకుని రజనీ ఇంటికి వెళ్తారు. రజనీని ఇంట్లో బంధించి ఇల్లంతా నిప్పులంటిస్తారు. నేను వర్షంలో తడుస్తుంటే చూసి నేనొక రాక్షసునని మీరు అనుకుంటున్నారు. నేను మిమ్మల్ని శపిస్తున్నాను. నేను చనిపోయిన తర్వాత కూడా ఆత్మగా ఈ ఊర్లో తిరుగుతాను. ఎప్పుడు వర్షం వచ్చినా సరే అది మీకొక శాపంగా మారుతుంది, శాపంగా మారుతుంది. తర్వాత తెలిసింది వాళ్ళందరూ చనిపోవడానికి ఒక విషనాగు కారణమని. ఆ రోజు తర్వాత నుంచి ఎప్పుడైతే ఊర్లో వర్షం కురుస్తుందో వర్షంలో తడిసిన వాళ్ళందరూ రాక్షసులుగా మారతారు. ఆ తర్వాత దారుణంగా చనిపోతారు. ఇప్పుడు మాలతికి అర్థమయ్యింది తన కుటుంబంకి అసలు ఎందుకు అలా జరిగింది అని. కాని నా మీద తన ప్రభావం ఎందుకు పడలేదు? నన్ను మీరందరూ మీ ఇంట్లోకి ఎందుకు పిలిచారు? ఎందుకంటే రజనీ శాప ప్రభావం ఒక గర్భవతి మీద ఎప్పుడూ కూడా పనిచెయ్యదు. మాలతీకి ఆ బాధను మర్చిపోవడం చాలా కష్టమవుతుంది. తను తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. కాని ఒకరోజు ఉన్నట్టుండి మాలతి ఆరోగ్యం పాడవుతుంది. తనని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఎప్పుడైతే కళ్ళు తెరుస్తుందో తను హాస్పిటల్ వార్డులో ఉంటుంది. అమ్మా, నాకేమైందమ్మా? ఏం కాలేదు తల్లి, నువ్విప్పుడు ప్రమాదం నుంచి బయటపడ్డావు. కానీ నీ బిడ్డ బతకలేదు. ఆ మాట విని మాలతి కాళ్ల కింద భూమి కంపించిపోతుంది. అప్పుడే తన శరీరం ఒక రకంగా మారుతుంది. ఆ తర్వాత.